హలో అండి, welcome to BRK. నేను మీ రవి బండారి. సో సోషల్ టాపిక్స్ పైన, కొన్ని సోషల్ టాపిక్స్ పైన మాట్లాడడానికి మనతో public speaker and motivational speaker Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hi ma'am.
Hi.
ఈ మధ్య సెలబ్రిటీస్ అనే వాళ్ళు ఒక లిమిట్లో ఉండకుండా సో పబ్లిక్లో న్యూసెన్స్ లా క్రియేట్ చేస్తున్నారు. పబ్లిక్ ఒక న్యూసెన్స్ లా క్రియేట్ అవుతుంది. సో మనం ఇప్పుడు మాట్లాడుకునే న్యూసెన్స్ ఏంటంటే actress kalpika Ganesh.
అవును.
ఎస్, అంటే తను రీసెంట్గా తన బర్త్డే ఈవెంట్, అంటే తన బర్త్డే సందర్భంగా ఒక ప్రిజం అనే పబ్కి వెళ్ళి నానా ఇష్యూ జరిగింది, ఇష్యూ చేసింది అనమాట.
అవును.
వాళ్ళు చేసిందని చెప్పాలా, జరిగిందని చెప్పాలా, దీని గురించి మీరు ఎలా చెప్తారు?
అంటే ఎలా ఉందంటే మనకున్న రైట్స్‌ని మనం ఉపయోగించుకోవాలి అనే క్రమంలో ఎటో వెళ్ళిపోతుంది ఆ విషయం.
ఓకే.
అది తెగే వరకు లాగకూడదు. ఎవరైనా ఎప్పుడైనా ఒకటే ఈ సిద్ధాంతం. ఆ రోజులైనా, ఈ రోజులైనా, ఇక ముందైనా సరే.
ఓకే.
తెగే వరకు లాగితే ఏమవుతుందంటే తెగిపోతుంది. తెగిపోతుందంటే అక్కడ ఎంత పెద్ద ఇష్యూ గొడవైనా అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నాం బయట సమాజంలో హత్యలా, ఆత్మహత్యలా. అంటే అది ఏంటి, మనము ఒక మనిషిని రెచ్చగొట్టుకుని, రెచ్చగొట్టుకుని అది చివరికి పరాకాష్ఠకెళ్ళిపోయి చంపేసుకోవడం. అంతే కదా!
ఓకే.
దాన్ని కంట్రోల్ చేసుకుంటే ఏముండదు.
ఎస్.
ఇప్పుడు ఇది కూడా ఏంటంటే వీళ్ళు ఇప్పుడు పబ్బులకి వెళ్ళడం అనేది నవేడేస్ అది అలవాటుగా మారిపోయింది. ఫ్యాషన్ అని కూడా నేను అనదలుచుకోలేదు.
ఓకే.
ఎందుకంటే మీరు వెళ్ళకండి అని కూడా నేను అనదలుచుకోలేదు. ఎందుకంటే అది లైఫ్ స్టైల్ అయిపోయింది, అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు పాతకాలంలో హోటల్కి వెళ్ళేవారు, కాఫీ తాగేవారు, టిఫిన్ తినేవారు, భోజనం చేసేవారు. ఎప్పుడైనా వేరే ఊళ్ళు వెళ్తే ఒక హోటల్లో రూమ్ తీసుకుని రెంట్కి ఉండేవారు, మరి పని చూసుకుని వెళ్ళిపోయేవారు. వాటి ఉద్దేశం అలా ఉండేది. మరి అవి ఇప్పుడు ఈ రూపం దాల్చినాయి. అంటే అవే అని చెప్పలేము, రూపాంతరం చెంది దాన్ని, అంటే దాని స్టైల్ని మార్చుకుని కొత్త కొత్తగా పేర్లు పెట్టుకుని పబ్బులని అవని ఇవని, దాని ఆ పబ్బులకి పేర్లు కూడా నోరు తిరగని పేర్లు.
ఓకే.
ప్రిజమ్, మొన్న ఏదో ఒకటి ఇంకొక పబ్బులో ఒక మదర్ అండ్ డాటర్ వెళ్ళి అక్కడ ఒక గొడవ అయింది.
ఓకే.
ఆవిడెవరో బీజేపీలో మెంబర్ అని, వాళ్ళ కూతురు కూడా ఏదో సెలబ్రిటీ, నాకు పేర్లు గుర్తులేవు.
ఓకే.
అక్కడ వాళ్ళిద్దరి విషయంలో కూడా బాగా గొడవ అయింది. పబ్బు మేనేజ్మెంట్ వాళ్ళతోటి ఏదో బిల్లు కొంచెమే వస్తే మీరు ఎక్కువ వేశారు, మేము తాగిలేము, తాగి ఉన్న వాళ్ళ దగ్గర ఇంకెంత చేస్తారు మీరు
ఓకే.
అని చెప్పి ఇష్యూ అయిపోయింది. అలాగే ఇప్పుడు ఇది కూడా ఏంటంటే ఒక కేక్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ కేక్ విషయంలో ఏదో డిఫరెన్స్ ఉంది, ఇది ఎందుకు ఇచ్చారు, ఇది ఎందుకు ఇచ్చారు అనేది మాట అడిగినప్పుడు ఎలా ఉండాలంటే మర్యాద ఉంటుంది.
ఓకే.
ఎవరైనా రవి ఒక మర్యాద పాటించాలి. ఓకే, నువ్వు ఆర్డర్ ఇచ్చిన కేకు మంచిగా లేదు, లేకపోతే నువ్వు అడిగింది ఒకటైతే ఇంకోటి ఇచ్చారు, లేదా నేమ్ ఏదైనా తేడా రాశారు, అది నువ్వు మంచిగా అడిగి తెలుసుకుని చేయించుకోవాలి కదా, లేకపోతే అది రీప్లేస్ చేయండి అని ఏదో.
అంటే తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే వాళ్ళని, సో ఈరోజు నా బర్త్డే, కేక్‌ని ఫుడ్‌ని గాని కామెంటరీ కోసం మీరు నాకు ఫుడ్ ఇస్తారా? లేదా డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా? అన్నట్లుగా అడిగారన్నమాట. సో, అక్కడ జరిగింది ఏంటంటే మీరు చేసిన బిల్లు 2000 మాత్రమే. అండ్ బర్త్‌డే కావచ్చు. బర్త్‌డేకి వాళ్ళు వార్మ్ welcome, మంచి welcome చెప్పారు. మంచి సాంగ్ ఏశారు.
అవును.
సో, అయినా చేసినప్పటికీ తను 2000కి గాని డిస్కౌంట్ అడగడము, లేదా కామెంటరీగా ఫుడ్ ఇవ్వండి, నేను కామెంట్ అంటే మంచి బాగుందని చెప్పడానికి జస్ట్ టేస్ట్, యెస్, టేస్ట్ చేసి చెప్పడానికి మాత్రమే అడిగారు.
ప్రమోట్ చేయటానికి.
సో, అది వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దానికి ఇంత పెద్ద రచ్చ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే నాకు అర్థమైంది ఏంటంటే, మీ పబ్బుని నేను ప్రమోట్ చేయటం కోసము అన్న ఉద్దేశంతో మాట్లాడి ఉండి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేకపోతే ఎక్స్ట్రా మనీ నేను పే చేస్తాను, నో ప్రాబ్లం, మీరు ప్రొవైడ్ చేయండి అని అడగచ్చు కదా.
హ్మ్.
అంటే ఆ డబ్బు పే చేయలేనంత చిన్న స్థాయిలో తను ఉందా? లేదు కదా.
లేదు.
కానీ మాట తీరు, అడిగే విధానంలో తేడా వస్తుంది.
హ్మ్. యెస్.
ఒక ఏమంటారంటే ఒక కమాండింగ్గా, ఒక ఎందుకు ఇవ్వవు అనే దౌర్జన్యంగా ఆ పద్ధతిలో అన్న అడిగితే అవతల వాళ్ళకి కూడా ఈగో హర్ట్ అవుతుంది.
అవును.
వాళ్ళేమనుకుంటారంటే ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు తిని 1000 రూపాయలు టిప్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు పెద్ద పెద్ద ఈవెంట్స్ జరిగినప్పుడు బ్యాంకెట్ హాల్స్లో కూడా 4-5 వేలు 5-5 వేలు టిప్స్ ఇవ్వాల్సి వస్తుంది ఏదైనా ఫంక్షన్స్ చేసి. అది ఇంకా చిన్న అమౌంట్ నేను చెప్పింది. ఒక 10,000 వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినా మనం తప్పులేదు, అడుగుతారు, మనం ఇస్తామా లేదనే తర్వాత సంగతి.
యెస్. అడుగుతారు.
అంతంత అక్కడే ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు పబ్బుల్లో ఈచ్ ఎవ్రీ కస్టమర్ దగ్గర వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటిది 2000కి ఈవిడ ఇంత అడుగుతుంది అంటే కాలుతుంది వాళ్ళకి.
హ్మ్.
కాలినప్పుడు రెండోది ఏంటంటే ఈవిడ అడిగిన విధానం కూడా కొంచెం రిబాబుగా అడిగితే కూడా వాళ్ళకి కాలుతుంది.
ఓకే.
అవసరం నీది, మేమేమన్నా నిన్ను అడిగామా ప్రమోట్ చేయమని అని నేను ఆ ప్రమోషన్ ఉద్దేశంతో ఈవిడ అడిగి ఉంటుందని నేను అనుకుంటున్నా.
హ్మ్.
మేబీ విన్నది కూడా అదే. నేను అంటే నీ వీడియోలు తీసుకోవటం కోసము, నీకు వ్యూవర్షిప్ రావటం కోసము, నీ పబ్లిసిటీ కోసము మేము ఎందుకు కోఆపరేట్ చేయాలన్న విధంగా వాళ్ళు మాట్లాడారు అనేది నాకు తెలిసింది.
ఓకే. హుహుహు. ఓకే.
అలాంటప్పుడు అవసరం నీదే కదా, మరి ఇంకో 1000 రూపాయలు ఎక్కువ పే చేసి నీ అవసరం తీర్చుకుని వెళ్ళిపోవచ్చు కదా.
హ్మ్. Yes madam. వెళ్ళిపో.
నువ్వు వీడియో తీసుకో, డ్యాన్స్ వేసుకో, ఒక ఇది తీసుకో, వెళ్ళిపో. మరి ఇందులోనే అది ఇస్తారా అని అడగటం వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఊరినే చిన్న దుకాణం పెట్టుకుని కూర్చున్నారా, కోట్లు సంపాదించాలి.
యాహ్!
సంపాదించాలంటే ప్రతి దాని మీద వాళ్ళు బిల్లు వేస్తారు.
యెస్.
వేసినప్పుడు ఇంకా టిప్సే అంతంత వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు బిల్లు వేయరా? మరి అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? లేదు మేడం రూల్స్ ఒప్పుకోవాలి వాళ్ళు చెప్తున్నారు.
అవును.
చెప్తున్నప్పుడు ఈవిడ వాదన చేసినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా కోపం వస్తుంది. ఎందుకనంటే ఇంకేం చెప్పాలి ఓపెన్గా, వాళ్ళు
అంటే చిన్న ఆర్గ్యుమెంట్ కాదు మేడం. అక్కడ వాళ్ళు యెస్.
గొడవ అయింది. నేను చూసాను, వీడియో చూశాను, చాలా గొడవ అయింది.
యెస్.
ఈవిడ సెల్ఫీ తీస్తూ, అంటే మీరు సెల్ఫీ ఎందుకు తీస్తున్నారు అసలు?
హ్మ్.
ఇదంతా మీరు పబ్లిసిటీ కోసమా, మీ వీడియోలు తీసుకోవడం కోసమా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
హ్మ్. యెస్.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని కూడా అంటున్నారు వాళ్ళు. ఆ అనడంలో కొంచెం హార్ష్గా గట్టిగా అరుస్తున్నాడు ఒక ఆయన, మేబీ మేనేజ్మెంట్ కావచ్చు, బౌన్సర్స్ తోటి మాటలు అనిపించడము,
హ్మ్. అవునవును. ప్రణీత్ అని ప్రిజం పబ్ హెడ్ అనమాట.
అది వాళ్ళు బౌన్సర్స్తో కూడా మాటలు అనిపించడము, ఇంకా వాళ్ళకి వీలైతే వాళ్ళతో గెంటించడం లాంటివి కూడా చేస్తారట.
యెస్.
అందుకని వాళ్ళు నియమించుకుంటారు.
యెస్.
అలా అంత స్థితికి మనం ఎందుకు వెళ్ళాలి?
హ్మ్.
అక్కడ ఎప్పుడైతే వాళ్ళు నో చెప్తున్నారో మనం ఇంకొక మార్గం వెతుక్కోవాలి, లేదా వచ్చేయాలి.
హ్మ్. ఓకే.
రెండూ లేకుండా దాన్నే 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 ప్రెషర్ చేసి మీరు అడగటం వల్ల అవతల వాళ్ళకి కూడా ఇరిటేషన్ వస్తుంది.
హ్మ్.
అందుకని అక్కడ బాగా గొడవ రప్చర్ అయ్యింది. సో మనమేంటి ఒక సెలబ్రిటీగా ఉండి మన స్థాయిని మనం దిగజార్చుకోకూడదు. ఇప్పుడు మన రాజేంద్ర ప్రసాద్ గారి గురించి కూడా అదే చెప్పుకున్నాం.
Yes ma'am.
వీళ్ళు సెలబ్రిటీస్, మీరు అడిగినట్టు సెలబ్రిటీస్ ఎందుకు దిగజారుతున్నారు? ఒకప్పుడు సెలబ్రిటీస్ అంటే ఎక్కడ కనిపించేవారు కాదు, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు.
హ్మ్. Yes ma'am.
అంటే వాళ్ళ గొప్పని వాళ్ళ ఇదిని వాళ్ళే దిగజార్చుకుంటున్నారు.
Yes ma'am.
ఎక్కడ కనిపిస్తారా చూద్దామా, వెళ్ళి ఆటోగ్రాఫ్లు తీసుకోవడము, మేము ఫలానా మూవీ చూసామండి బాగా చేశారండి, అది ఏదో అలా వాళ్ళకి తోచిన ప్రశ్నలు అడగడము, ఒక ఆత్మానందాన్ని పొందేవారు ఆ సెలబ్రిటీస్ని చూసి.
హ్మ్.
ఇప్పుడు అసహించుకునే స్థితికి దిగజారుతున్నారు.
చాలా. Yes.
ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడము, ఎలాంటి బట్టలు పడితే అలాంటి బట్టలు వేసుకోవడము. నాకు నా చిన్నప్పుడు నేను ఒక షూటింగ్ చూసాను మెడ్రాస్లో. చూసినప్పుడు షూట్ అయ్యేటప్పుడు మా అమ్మ మంచి బట్టలే వేసుకున్నారు వాళ్ళు. ఆ షూట్ అవ్వగానే యువతలకు వచ్చి షాల్ కప్పుకుని కూర్చుంటారు వాళ్ళు, ఆ మేకప్ బయట వాళ్ళు ఇంకా చూడకుండా.
హ్మ్. Yes ma'am.
అంటే ఏదో ఒక పల్లెపడుచు వేషం వేసుకున్నప్పుడు చీర వెనక్కి తిప్పి కట్టుకుంటారు అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా.
Yes.
నేను వెళ్ళినప్పుడు అలాంటి డ్రెస్సే ఉంది అమ్మాయికి. ఉన్నప్పుడు ఆ షార్ట్ అయిపోగానే ఆ షాల్ కప్పుకుని కూర్చుంటారు వాళ్ళు. అది కొంచెం దూరంగా వెళ్ళిపోయి కూర్చుంటారు. అభిమానులు అనేవాళ్ళు చాలామంది ఉంటారు చుట్టూ, వాళ్ళు వచ్చి ఎక్కడ ఇబ్బంది పెడతారో అని చెప్పి కొంచెం దూరంగా కూర్చుంటారు, కనిపించేవారు కాదు, అబ్బురంగా చూసేవారు అందరూ.
Yes ma'am. హ్మ్.
అలాంటిది ఇప్పుడు సినిమాల్లోనే దరిద్రమైన బట్టలు వేసుకుంటున్నారు. ఇప్పుడు బయటకు వచ్చి కూడా అలాంటి బట్టలతో పబ్లిక్లో మీరు ఎక్స్పోజ్ చేస్తూ తిరుగుతుంటే మీ వయసులు కూడా మర్చిపోయి మరి అది గౌరవాన్ని కలిగిస్తుందా, అసహ్యాన్ని కలిగిస్తుందా?
హ్మ్.
ఈవెన్ వాళ్ళ పబ్బు మేనేజ్మెంట్ వాళ్ళు కూడా గౌరవించరు.
అండ్ ఒక రిపోర్టర్ అడిగిన క్వెషన్‌కి కల్పి గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, సిట్యుయేషన్ బట్టి, ఈవెంట్‌ని బట్టి మేము డ్రెస్సులేసుకుంటాము. సో, మాకు ఎలా ఏసుకోవాలో తెలుసు. మా మా బాడీని ఎవ్వరికి ఎలా చూపించాలో తెలుసు అని చెప్పేసి కొంచెం రూడ్‌గా చెప్పారు.
అవును అవును అవును.
సో
అంటే అర్థమేంటి, మేము కావాలనే ఇలా ఉంటున్నామని.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఇది ఇండియా, ఎంత ఫ్యాషనబుల్గా ఎంత అడ్వాన్స్గా ఉన్నా మనసులో యాక్సెప్టెన్సీ ఉండదు.
హ్మ్.
ఏ చూడు చిచి అనే అనుకుంటారు.
యెస్. ఓకే.
కనిపించకుండా ఉన్నదాన్ని చూడాలనిపిస్తుంది కానీ కనిపించేదాన్ని మొహం తిప్పుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు అదే చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళల్లో ఇటువంటి అసహ్యాన్ని వాళ్ళు నింపుతున్నారు. ఇప్పుడు మొన్న చెప్పాను కదా, ఒక మదరు డాటర్ వచ్చినప్పుడు ఆ పబ్బు మేనేజర్లు అన్న మాట ఇదే, మీరు ఇలాంటి డ్రెస్సులు వేసుకుని వచ్చి అని యూజ్ చేశాడు.
హ్మ్. ఓకే.
తల్లి కూతురు ఇద్దరిని కూడా.
హుహుహు.
మరి అటువంటి అభిప్రాయం ఉందా లేదా ప్రజల్లో?
Yes.
మరి మీరు ఇలాంటి డ్రెస్సులు మేము వేసుకొస్తాము, మాకు తెలుసు, ఎక్కడికి ఎలా వేసుకెళ్ళాలో మాకు తెలుసు అని మీరు మాట్లాడుతున్నారు. ఎవరు యాక్సెప్ట్ చేస్తున్నారు? అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తే మాకేమో అవసరం లేదు, మా ఇష్టం అని అంటే ఎక్కడికి ఎలా వెళ్ళాలో తెలుసు అని ఎందుకు అంటున్నారు? అక్కడికి వెళితే వాళ్ళు చూస్తారని మీరు వేసుకుంటున్నారు కదా. అక్కడ వాళ్ళే మిమ్మల్ని ఇలా క్రిటిసైజ్ చేసినప్పుడు మీకేమనిపిస్తుంది మరి? అలాంటప్పుడు అలా ఎక్కడికి ఎలా వేసుకెళ్ళాలో అలా మీకు తెలియాలిగా మరి. ఇప్పుడు ఇక మీదట మరి తెలుసుకుంటారా?
Yes ma'am.
మీరు ఇలాగే వెళ్తారా, ఇలాగే చేస్తారా, ఇలాగే మగవాళ్ళతోటి, పోలీసులతోటి, బౌన్సర్లతోటి సమానంగా మీరు ఏమంటారు ఫైట్ చేస్తారా? అది ఆ సీన్ చాలా ఎలా ఉంది, అందంగా ఉందా ఏమన్నా? ఎంత జుగుప్సాకరంగా అనిపించింది. ఒక ఆడపిల్ల అటువంటి డ్రెస్ వేసుకుని అంతమంది మగవాళ్ళ మధ్యన సెల్ఫీలు ఇలా తీస్తూ రౌండ్గా తిరుగుతూ నోట్లో నుంచి వచ్చే మాటలు కూడా అలాగే ఉన్నాయి. అంటే అది నీ హక్కు అయి ఉండొచ్చు as a citizen, కానీ అది ఎవరు యాక్సెప్ట్ చేయరు.
Yes.
ఆడపిల్ల అందంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి అనేదే ఇంకా ప్రజలు కోరుకుంటున్నారు అనడానికి ఇది ఒక సాక్షి.
Yes ma'am.
నేను ఇలాగే ఉంటానంటే అలాగే అసహించుకుంటారు, అలాగే అరుస్తారు, అలాగే తిడతారు.
ఇలాంటి మాటలకి, ఇలాంటి వర్డ్స్‌కి, ఇలాంటి బిహేవియర్‌కి, అంటే నేను నాకు నచ్చినట్టుగా ఉంటాను, ఎలాంటి డ్రెస్ అయినా వేసుకుంటాను. ఇలాంటి వర్డ్స్‌కి అంటే బయట సొసైటీలో అమ్మాయిలు గాని ఇంకా చాలా ఇన్‌స్పైర్ అవుతారు.
అవును అవును
సో, ఒక సెలబ్రిటీ అలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అవును.
అండ్ ఈవెన్ దో ఆ ఇష్యూని, పబ్‌లో అవుతున్న ఇష్యూని కంట్రోల్ చేయడానికి పోలీసులు వచ్చినప్పుడు మీరెందుకు తనతో నాకు సారీ చెప్పించట్లేదు? పోలీసుల మీదకి అరవడం.
సారీ చెప్పండి వెళ్ళిపోతాను, సారీ చెప్పించండి వెళ్ళిపోతాను అని అంటుంది ఆవిడ.
ఆ! Yes ma'am. అంతా అంటే వాళ్ళు అంటే లేదండి ప్రాబ్లమ్ మీదే, మీరే తప్పు చేశారు.
అవును
సో, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పినా, ఆ అమ్మాయి ఏంటి మీకు డబ్బులిచ్చారా?
అవును.
మీకు లంచం ఇచ్చారా? అనే కన్వర్జేషన్‌లో మాట్లాడుతుంది. ఆ టోన్‌లో మాట్లాడుతుంది.
అంటే రెచ్చగొట్టే విధానంగా మాట్లాడు.
Yes ma'am.
వాళ్ళు పోలీసులు ఏంటంటే ఒక ఆడపిల్ల సెలబ్రిటీ అని చెప్పి కూల్ చేయాలని చెప్పి మీరు వెళ్ళిపోండి మేడం మేము చూసుకుంటాం అంటున్నారు.
హ్మ్.
ఆ పబ్బుకు సంబంధించిన ఆయన కూడా అరుస్తున్నాడు, కానీ వెళ్ళిపోండి ఇక్కడిని పంపించేయండి అంటున్నాడు.
యెస్.
అందరూ కూడా ఎక్కడో ఇంత కన్సర్న్ నీ మీద గౌరవం ఉండబట్టే పంపించేయండి పంపించేయండి అంటున్నారు.
హ్మ్. Yes ma'am.
అంటున్నప్పుడు నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? వెళ్ళిపోతే అక్కడ కూల్ అవుతుంది, నా మీద కాస్త కూస్త మిగులుతుంది గౌరవం అని అనుకోవాలి. కానీ అంతు తెలుస్తానన్నంత వరకు నువ్వు నుంచుంటే చివరికి తేల్చేస్తారు. వాళ్ళ వీళ్ళు ఎవరో ఒకరు తెలుసుకోవాల్సిందే.
Yes.
అది ఎంతవరకు బాగుంటుంది అనేది ఆలోచించుకోవాలి. ఇప్పుడు ప్రతి చోట ఈ అమ్మాయి గొడవలు పడుతుందంటే మూవీస్లో కానీ ఎక్కడైనా కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ కొంచెం దూరం పెట్టడానికి చూస్తారు.
హ్మ్. Yes.
ఇప్పుడు సెట్లో కూడా ఇలా అరిచే లక్షణాలు ఉంటాయి కొంతమందికి.
Yes.
ఇలాంటి వాళ్ళని కొన్ని మూవీస్లో పెట్టుకుని అబ్బా ఈవిడతో మనకి ఎందుకు లేరా పంపించేద్దాం అని అనుకుంటారు, గ్యారంటీగా అనుకుంటారు. అందుకే మన క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి చోట కూడా. అంటే ఆడవాళ్ళమైనంత మాత్రాన మేము తల వంచుకోవాలంటే అది కాదు కదా నేను ఇక్కడ చెప్తుంది.
Yes.
మీ గౌరవాన్ని కాపాడుకునే విధంగా మీరు ప్రవర్తించండి. అక్కడ మీ రైట్ ఉన్నా సరే ఆ రైట్ని మీరు ఎలాగా మీరు పొందాలి అనేది మీరు ఆలోచించండి. దౌర్జన్యంతో ఏది సాధించలేరు. ఏమండి ఇది ఇలా కాదండి, కొంచెం ఏమైనా వీలైతే చూడండి అని నువ్వు అడగాలి.
Yes ma'am.
అంటే నీ రైట్ని ఒక మంచితనంతో నువ్వు తీసుకోవాలి. దౌర్జన్యంతో ఇస్తావా చేస్తావా అంటే ఏపా నీకు ఎవడిస్తాడంట.
Yes ma'am.
అలా చేసుకోకూడదు కదా, అది తెలుసుకోవాలి.
Yes. Thank you ma'am. So చూసారు కదండి, కల్పిక గణేష్ ఇలాంటి సెలబ్రిటీ స్థాయిలో ఉండి ఇలా న్యూసెన్స్ క్రియేట్ చేయడం అనేది చాలా రాంగ్. ఎలా అంటే ఎలా ఉండాలి యాజ్ సెలబ్రిటీ, ఎలా ఉండాలి, ఎలా ఉండకుండా చాలా చక్కగా చెప్పారు కదా. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి BRK news. Thank you.